Hi friends, welcome to my channel Midhu super kitchen. First అయితే వీడియోను స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయ ఆలుగడ్డ కర్రీ. చాలా బాగా వచ్చింది టేస్టు. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, మర్చిపోలేం. టేస్టు సూపర్గా ఉంది. మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకోవాలనిపిస్తుంది. ఇప్పుడు ఎలా చేసామన్నది మనం వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఫస్ట్ వంకాయ, ఆలుగడ్డ, టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక 4-5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత కొంచెం ఆవాలు, ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అవి చిటపటలాడనివ్వాలి. ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. రెండు చిటపటలాడిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్స్ కూడా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి, పెద్ద పెద్దగా ఉండద్దు. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు దీంట్లో మెంతాకు ఉంటుంది కదా, పచ్చి మెంతాకు వేసుకోవాలి. కరివేపాకు కొంచెం వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మెంతాకు ఏ కర్రీలో వేసినా కానీ సూపర్ స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది మెంతాకు వేసుకోవడం వలన. మీకు కూడా నచ్చిందంటే మీరు కూడా ఒకసారి ఇలా చేయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే వేసుకున్నాను. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం అప్పుడప్పుడే రుబ్బి వేసుకుంటే స్మెల్ సూపర్గా ఉంటుంది, టేస్ట్ కూడా డిఫరెంట్గా వస్తుంది. మనం చాలా రోజులు రుబ్బి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, అదైతే అసలు టేస్ట్ ఉండదన్నమాట. ఇంకా ఇలా ఫ్రెష్గా రుబ్బి వేసుకుంటే స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. మీరు కూడా ఇలానే వేసుకోండి, ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టే. ఇది పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసుకోవాలి. కొంచెం టమాటా ఎక్కువనే ఉండాలి. నేనైతే 6 వేసుకున్నాను అన్నమాట టమాటాలు. అది కూడా మళ్ళీ చూడండి ఎంత రెడ్ కలర్గా ఉంది, అది పండు పండు టమాటా. ఇప్పుడు లైట్గా సాల్ట్ వేసుకోవాలి. టమాటా తొందరగా కుక్ అవుతుంది సాల్ట్ వేసుకోవడం వలన. ఇప్పుడు అలాగే పసుపు వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే.
వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని క్యాప్ పెట్టుకోవాలి. క్యాప్ పెట్టుకుంటే చూడండి ఎంత ఒక 5 నిమిషాలు క్యాప్ పెట్టుకుంటే ఎంత బాగా కుక్ అయిపోయిందో. ఇలా గ్రేవీ లాగా అయితేనే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ఆలుగడ్డ వేసుకోవాలి. వేసుకొని ఒక 5 నిమిషాల పాటు మొత్తం కలిసేంత వరకు అయితే అలానే కలుపుకొని ఉండాలి. ఇలా పసుపు ఈ టమాటా అన్నిటికీ పట్టాలి కాబట్టి ఒక 5 నిమిషాల పాటు అలానే కలుపుకోవాలి. ఒక 10 నిమిషాలు అయితే స్టవ్ మీద ఉండనివ్వాలి. ఇప్పుడే ఉప్పు కారం వేయద్దు. ఇలా మొత్తం కలిపేసుకొని స్టవ్ మీద ఉంచుకోవాలి. కొంచెంసేపు ఉడకనివ్వాలి. కొంచెం వంకాయ ఆలుగడ్డ కొంచెం సేపు ఉడకనిచ్చిన తర్వాత గరం మసాలా వేసుకోవాలి. లైట్గా కొంచెం గరం మసాలా వేసుకున్నాను నేను. వేసుకొని ఇంకోసారి కలుపుకున్నాను. చూడండి ఎలా వాటర్ వచ్చినాయో. కొంచెం ఉడికిందన్నమాట వంకాయ ఉన్న ఆలుగడ్డ వాటర్ వచ్చేసాయి కదా టమాటా వేయడం వలన. మనం వాటర్ పోయని అవసరం లేదు దీనికి. ఇప్పుడు ఒక 1 స్పూన్ వరకు అయితే కారం వేసుకున్నాము. ఇప్పుడు అలాగే 1 స్పూను ధనియా పౌడరు, ఇక సాల్ట్ వచ్చేసి మన టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి మనం.
సాల్ట్ వేసుకొని ఒక 2 నిమిషాల పాటు కలుపుకోవాలి. ఉప్పు కారం పట్టాలి కదా. ఇంకో ఈ విధంగా కలిపేసుకోవాలి. కలిపి క్యాప్ పెట్టుకొని ఒక 15 మినిట్స్ ఉంచి ఆఫ్ చేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర కరివేపాకు వేసుకోవాలి. అంతే, టమాటా ఆలుగడ్డ కర్రీ రెడీ అయిపోయింది. మా వీడియో నచ్చినట్లయితే మా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోతో వచ్చేస్తాను.